ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శృంగేరి జగద్గురువులు శ్రీ చంద్రశేఖర భారతీ స్వామివారు సర్వజ్ఞులు. ద్వితీయ భాగము కొనసాగింపు. ఒక పర్యాయము శ్రీ జగద్గురువులు గుమిగూడిన జనమునకు తీర్థమిచ్చుచుండగా ఒక స్త్రీ తన చిన్న బిడ్డతో వచ్చి ఉండి ఆ బిడ్డ కంఠమునున్న బంగారు గొలుసు కనిపించకపోవుటచే కొంత అలజడి కలుగజేశాను. పక్కనున్న స్త్రీలామెతో, అలజడి చేయకుము, శాంతముగా శ్రీ జగద్గురువుల నుండి తీర్థము తీసుకుని ఇంటికి పోయి అక్కడ బంగారు గొలుసు పోయినదని దుఃఖమును వెల్లువగా వెల్లడించుకొనవచ్చును అని చెప్పుచుండిరి. ఆమె తన ఆందోళనను సర్దుకొని శ్రీ జగద్గురువుల ముందు తీర్థమునకై చేయి చాచెను. శ్రీ జగద్గురువులు ఆమెను పక్కగా నిలవమని చెప్పి తీర్థమును ఇతరులకి తొడంగిరి. తీర్థము లభింపకపోవుటచే ఆమెకు మరింత దుఃఖము పొంగి వచ్చినది. కష్టము మీద నిలదొక్కుని ఏమి చేయుటకు తోచక చూచుతున్నది. శ్రీ జగద్గురువులు చంద్రశేఖర భారతీ స్వామివారు తీర్థము నిచ్చుతూనే ఉండిరి. ఒక వృద్ధురాలు వచ్చి తీర్థజలమునకై చేయి జాపినది. శ్రీ జగద్గురువులు ఆమెకు తీర్థమియ్యక మెల్లిగా ఇచ్చివేయుము అనిరి. ఆ వృద్ధ స్త్రీ ఏమిటి అని బిగ్గరగా ఏడ్చినది. నీవు తీసుకొన్నది అని శ్రీ జగద్గురువులు చెప్పిరి. నేనేమీ తీసుకోనలేదే అని ఆ వృద్ధ స్త్రీ సమాధానము. పాపమును పెంచుకొరకము అని శ్రీ జగద్గురువుల మందలింపు. పక్కనున్న స్త్రీలు ఆ వృద్ధ స్త్రీని వెంటనే పట్టుకుని వెతకగా ఆమె చీరమడతలలో బంగారు గొలుసు దొరికినది. దానిని తీసి శ్రీ జగద్గురువుల ముందు పెట్టిరి. అప్పుడు శ్రీ జగద్గురువులు బంగారు గొలుసు పోగొట్టుకున్న స్త్రీకి తీర్థజలమిచ్చి బంగారు గొలుసులు తీసుకొనుము, కానీ ఈరోజు నువ్వు చేసిన తప్పును ఇక నుంచి నీవు ఎన్నడూ చేయకూడదని చెప్పి మందలించిరి. పరితాపముతో నేను గుణపాఠము నేర్చుకుంటుని, ఇక నేను విధేయురాలుగా ఉందును అని చెప్పినది. విచారణ చేయగా తర్వాత తేలినదేమనగా ఆమె భర్త ఒక కార్యాలయమున గుమాస్తా. అతడు తొందరగా ఆఫీసులకు పోవలసి ఉన్నది. శ్రీ జగద్గురువుల పూజను చూచుటకు తీర్థమును స్వీకరించుటకు ఆలస్యముగునని ఆమె భర్తకు అన్నమును వడ్డించకుండా అతన్నే పెట్టుకుని తినమని అతడు వడ్డించి వెళ్ళమన్నను వినక వచ్చింది. శ్రీ జగద్గురువులు ఆమెకు చెప్పిన దాని భావమేమనగా, వియుక్త ధర్మమును నిర్వహింపక వేరేదో పుణ్యమును సంపాదించుకొందమను ప్రయత్నము వ్యర్థమని. ఒక పర్యాయము జగద్గురువులు ఒక గ్రామమున మకాము చేసి ఉండగా ఒక ఆగంతకుడు వచ్చెను. అతనిని శ్రీ జగద్గురువులు ఎరుగరు. ఆ గ్రామమునకు అతడు కొత్త. అతడు శ్రీ జగద్గురువుల ముందు ప్రణమిల్లి, ఏదో అదృష్టం కొలది నాకీ గ్రామమున పని ఒకటి వచ్చి నా భాగ్య విశేషము చేత శ్రీ జగద్గురువుల దర్శనము లభించినది అని విన్నవించెను. శ్రీ జగద్గురువులు అతని విన్నపమునకు ప్రసన్నులై, ఈశ్వరానుగ్రహము చేత నీ కోరికలు తీరుగాక అనిరి. అతడు, నేను సాహసించి నాకేదైనా ఉపదేశమనుగ్రహింపుడని శ్రీ జగద్గురువులను ప్రార్థించుతున్నాను అని విన్నవించెను. శ్రీ జగద్గురువులు అప్పుడు అతనిని పైకి కిందకు చూచిరి. శ్రీ జగద్గురువుల ముఖము పైన ఒక అసంతృప్తి తరంగము భాసించినది. శ్రీ జగద్గురువులు కొంచెం పెద్ద మాటలతో, తల్లిని దైవముగా పూజింపుమన్న ఉపనిషద్వాక్యమును నీవు విని ఉంటివా అనిరి. అతడు, అవును విని ఉంటిని అనెను. శ్రీ జగద్గురువులు మరలా, తండ్రిని దైవం వలె పూజింపుమన్న ఉపనిషద్వాక్యమును కూడా వింటివా అనిరి. అతడు, అవును దానిని వింటిని అని సమాధానము చెప్పెను. మరలా జగద్గురువులు ఉపనిషత్తులో తరువాత వాక్యమును గురువును దైవం వలె పూజింపుమన్నది దానిని వింటివా? అతడు వింటిని అనెను. అప్పుడు శ్రీ జగద్గురువులు కఠిన స్వరముతో, నీవు వింటివేని మొదటి రెండు వాక్యములు శిరసావహించి నడుచుకునుము, ఆ తరువాతనే నా కడకు రమ్ము. ఆ కఠిన స్వరం అతనికి బాధ కలిగించినది. అతడు గడగడలాడిపోయి శ్రీ జగద్గురువుల ముందు పడిపోయెను. కన్నుల వెంట నీరు ధారగా ప్రవహించుతున్నది. నేను నా తల్లిదండ్రులను సేవించుటకు నా శక్తిలోపము లేకుండా ప్రయత్నము చేయుచున్నాను. వారికి నా యందు దయాభిమానములు లేవు అని వాపోయెను. శ్రీ జగద్గురువులు, ఉపనిషత్తులోని విధులు నీవు పాటించుటకు వారు నీ యందు దయాభిమానములు చూపినప్పుడే నీవు వారిని పూజింపవలయునని షరతు లేదు. నిన్ను వారు అభిమానించినను లేకపోయినను నీవు మాత్రము నీ విధిని నిర్వహింపవలసినదే. చివరకు నీవు వారి ప్రేమాభిమానములను గెలుచుకుంటిని అని తెలుసుకుందువు. ఇది జ్ఞాపకముంచుకొనుము అనేది.
చిత్తము, శ్రీ జగద్గురువులను దర్శించి ఉపదేశము కోరినందుకు తగినంత యోగ్యముగా నేనిక ముందు నడుచుకుందును అని అతడు సమాధానము చెప్పెను. ఉపనిషత్తులలోని ఈ ప్రత్యేక వాక్యములను తీసుకుని అవి ఆ ఆగంతకునికి అత్యవసరమైన సముచితమైన ఉపదేశవాక్యములని శ్రీ జగద్గురువులు భావించారు. ఉద్యోగ విరమణము చేసి విశ్రాంతిని అనుభవించుతూ కొంతవరకు పవిత్ర జీవితమును గడుపుతున్న పెద్ద మనిషి ఒకడు శ్రీ జగద్గురువులను దర్శించుటకు శృంగేరి వచ్చెను. శ్రీ జగద్గురువుల అనుమతితో సన్యాసమును స్వీకరించి శేషజీవితమును వేదాంత శ్రవణముతో గడుపనించెను. శ్రీ జగద్గురువులను తడు దర్శించి తన కుమారులందరికీ విద్యాభ్యాసం పూర్తయినదని, తన కుమార్తెలకందరికీ వివాహములైనవని, అందుచేత ఎవరికి గాని అననుకూలత లేకుండా తాను సన్యాసము తీసుకొనవచ్చునని చెప్పెను. శ్రీ జగద్గురువులు అతని ముఖమును పరిశీలించి, నీకింకనూ పుత్రేక్షణ బలముగానున్నది, దానిని జయించిన తర్వాతనే సన్యాసమును గురించి ఆలోచింపవలెనంది. ఆ పెద్ద మనిషి తల వంచి శ్రీ జగద్గురువుల నిర్ణయమును స్వీకరించెను. శ్రీ జగద్గురువులతో మాట్లాడినప్పుడు కూడా అతని మనస్సులో అంతర్భావం ఒకటి, తన కనిష్టపుత్రుడికి ఇంకనూ ఉద్యోగం వచ్చి అతడు స్థిరపడలేదని, అతనికి ఇంకనూ వివాహము కాలేదని నిలిచి ఉన్నదట. శ్రీ జగద్గురువులు దానిని బయటకు చదివారు. పూర్వాచార్యులు శ్రీ జగద్గురు సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ మహాస్వామి చరణులు షిరిడీ దేవాలయములకు కుంభాభిషేకమునకై వెళ్ళునప్పుడు ఒక గ్రామమున మకాము చేసి ఉండిరి. అప్పుడు స్వచ్ఛంద సేవకుడుగా పనిచేసిన బాలుడొకడు ఆచార్యుల వారిని మంత్రోపదేశం ఏదైనా అనుగ్రహించుటను అర్థించుటకు తగినంత వయస్సు లేనివాడుగా నుండెను. కానీ అతని మనస్సులో ఆచార్యుల వారు సాక్షాత్తు పరమేశ్వరుడన్న భావము పాదుకొని వృద్ధి పొందెను. ఆచార్యుల వారు సిద్ధి పొందిన 15 సంవత్సరములకు అప్పుడు యువకుడయ్యున్న అతని మనస్సులో తీవ్ర వేదన కలిగినది. ఆచార్యుల వారిని కొన్ని దినములు సన్నిహితముగా నుండి సేవించుకొన్నను ఉపదేశమేమియూ పొందజాలకపోయితునన్న తీవ్ర బాధ కలిగినది. ఒకనాటి రాత్రి అతనికి స్వప్నమొకటి వచ్చినది. స్వప్నమున ఆచార్యుల వారు అతనిని అనుగ్రహించి ఒక మంత్రమును ధ్యాన శ్లోకాదులతో ఉపదేశించిరి. అతనికి కృతజ్ఞత సంతోషములు పొంగినవి. నిద్రాభంగమై మేలుకొనెను. ఎంత ప్రయత్నించినను స్వప్నమున ఉపదేశము పొందిన మంత్రము మాత్రం జ్ఞాపకం రాలేదు. అందుచేత అతడు చాలా బాధపడిపోయాను. ఈ సంగతి అంతయు తన మిత్రుడికొకరికి చెప్పగా ఆ మిత్రుడు, శ్రీ జగద్గురు చంద్రశేఖర భారతీ మహాస్వాముల వారు అనతి దూరమున సంచారము చేస్తున్నారు కదా, వారి దర్శనము చేసి ఆశీర్వాదము పొందుము. స్వప్నము లభించిన పూర్వాచార్యుల అనుగ్రహమునకు తుల్యమైనదది అని సలహా చెప్పెను. అతడట్టే దర్శనమునకు వెళ్ళి శ్రీ జగద్గురువులకు తన స్వప్నానుభవమును నివేదించెను. శ్రీ జగద్గురువులు అతని విన్నపము విని మరునాడు ప్రాతకాలమున రమ్మనిరి. అతడు మరునాడు వెళ్ళగా శ్రీ జగద్గురువులు అతనిని లోనికి పిలిచి మంత్రోపదేశము చేసిరి. అతనికి కలిగిన ఆశ్చర్యమునకు మేరలేకపోయెను. శ్రీ జగద్గురువులు ఉపదేశించిన మంత్రమే అతనికి స్వప్నమున పూర్వాచార్యుల వారు ఉపదేశించినదని అతనికి జ్ఞాపకం వచ్చినందువల్ల ఆశ్చర్యము మేరలు మీరెను. పూర్వాచార్యులు శ్రీ జగద్గురువులు శారీరకముగా భిన్న వ్యక్తులైనప్పటికీ వారు ఆత్మన అభిన్నులని అతడు గ్రహించెను. ఇట్టి అభిన్నత్వం వ్యక్తము చేయు సంఘటనలు ఎన్నియో కలవు. పూర్వాచార్యుల వారు సిద్ధి పొందిన తర్వాతనే శ్రీ జగద్గురువులు పీఠాధిపత్యమునకు వచ్చిరి. దేశమున భిన్న ప్రాంతములందు సంచరించిన పూర్వాచార్యుల వారి సంచారమునందెచ్చట ఏమేమి జరిగినదో తెలుసుకున్నటకు శ్రీ జగద్గురువులకు అవకాశమే లేదు. శృంగేరిలో కూడా అసంఖ్యాకమైన శిష్య బృందము దర్శించువేళ ఏమి జరిగినదో తెలుసుకునే అవకాశమే లేదు. పూర్వాచార్యుల సన్నిధానమున జరిగిన సంఘటనలను పెక్కింటిని శ్రీ జగద్గురువులు సూక్ష్మాంశములతో వివరించుట వారు ఆ సంఘటనలు జరిగినప్పుడు చూసి ఉండనివి జరిగేది. పూర్వాచార్యులతో శ్రీ జగద్గురువులు ఆత్మన అభిన్నులని అంగీకరింపకపోయినచో శ్రీ జగద్గురువులకు భూత భవిష్యత్ కాలములను తెలుసుకొనగలిగిన అతిలోక శక్తి గలదని అంగీకరింపక తప్పదు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.